హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు మొదట దఫా పిచికారీ అయితే ముందైతే కొడుతున్నానండి. ఆ ముందు ఏమేమి ఉందా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మొదటి దఫాలో ఎంట్రకల్, తర్వాత వచ్చేసి క్లోరోపైరాపాస్ ఫిఫ్టీ ఈసీ, ఈ రెండు కలిపి ఈ మొదటి పిచికారీ అయితే చేస్తున్నానండి. ఈ క్లోరోపైరాపాస్ దేనికి పనిచేస్తుందా, దీన్ని ఎలా కలుపుకోవాలి, ఎంత మోతాదు, దీని రేటు మొత్తం అయితే లాస్ట్లో అయితే చెప్తానండి. తర్వాత ఎంట్రకల్, ఈ ఎంట్రకల్ ఈ పొగడర్ వచ్చేసి ఎకరాకి ఎంత ఎంత మోతాదు వేసుకుంటే పనిచేస్తుందా, దీని రేట్ ఎంత, ఈ ఎంట్రకల్ దేనికి దేనికి పనిచేస్తుందా మీకు ఈ వీడియో ద్వారా లాస్ట్లో అయితే తెలియజేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది కలిపే విధానం అయితే మనమైతే చూసుకుందాం. కలిపే విధానం అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. చాలా అంటే కలిపే విధానం అంటే ఇది కలిపేటప్పుడు జాగ్రత్తగా అయితే కలపాలి. ప్రతి మందులు మనం ఒక ఒకే మందు అయితే ఏం కాదండి, మనం రెండు మూడు మందులు కలిపేటప్పుడు అది జాగ్రత్తగా ఎలా కలుపుకోవాలి మనం ఇప్పుడైతే మీకైతే తెలియజేస్తాను. కలిపే విధానం కూడా చూపిస్తానండి. ఇదైతే సగం అయితే పోస్తున్నానండి ఎంట్రకల్ పౌడరు. సగం ఎందుకు పోసానంటే మీరు అనుకుంటుంటారు సగం పోసాడు సగం ఎత్తిపెట్టాడని అనుకోవచ్చు. ఇది ప్యాకెట్ వచ్చేసి రెండు వందల యాభై గ్రాములండి. ఎకరా మోతాదు అనమాట, ఎకరా మోతాదు ఇది. మన పొలం వచ్చేసి నలభై సెంట్లు కాబట్టి నేను రెండు దఫాలుగా స్ప్రే చేసేదానికి ఎకరా ముందైతే తీసుకున్నానండి. అరెకరా మందులు మా ఏరియాలో అయితే దొరకవు, అందువల్ల ఎకరా ముందైతే తీసుకున్నాను. దీంట్లో సగం అయితే కలుపుతున్నానండి. ఈ సగం మళ్ళీ ఏరో అంటే పైరు బాగా ఏపుగా ఎదిగిన మాట అప్పుడైతే స్ప్రే చేస్తాను, అప్పుడు కూడా వీడియో చేస్తానండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు ట్యాంకులకి అయితే కలిపానండి.
ఫ్రెండ్స్, ఇది ఈ ఎంట్రకాల పౌడర్ అనేది మనిషికైతే ఆన్ చేయదండి. మనం స్ప్రే చేసేటప్పుడు వాసన ఉండదు, ఏమి ఉండదు. ఎంట్రకాల పౌడర్ అయితే కలిపేసామండి. తర్వాత క్లోరోపైరాపాస్ ఫిఫ్టీ ఈసీ అయితే కలుపుకుందాం. ఇది కూడా ఎకరా ముందండి, ఎకరా ముందండి. ఇది కూడా కాల్ లీటరు, ఇది కూడా సగం అయితే మనం కలుపుకుందాం. జాగ్రత్తగా అయితే మూతలు అయితే తీసుకోవాలండి. క్లోరోపైరాపాస్ ఫిఫ్టీ ఈసీ అనేది భలే పవర్ గల్లా ఉందండి పచ్చపురుగుకి. దీనైతే సగం అయితే తీసుకుందాము. కొలత గిన్నె లేదండి, తెచ్చుకోలేదు, మర్చిపోయాను. పురా మరిగి సగం అయితే పోసేద్దాం దీంట్లో. ఇలా ఒకటి, రెండు, మూడు, నాలుగు. దాంట్లో ముందున్న ముందు వేసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు పైరాపాస్ ఫిఫ్టీ ఈసీ తర్వాత ఎంట్రకల్లు రెండు సపరేట్ సపరేట్గా అయితే కలుపుకున్నామండి. ఒక్కసారి చూడండి ఎలా కలుపుకున్నాను. ఇది వచ్చేసి ఎంట్రకల్ పౌడరు, ఇది వచ్చేసి క్లోరోపైరోపాస్ అయితే కలిపేసాము. ఇలాగైతే కలుపుకోవాలండి. ఒక్కొక్కరైతే రెండు ఒక ఒక దాంట్లోనే పోసేస్తారండి. అట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయితే జరగద్ది, దేనికంటే చాలా నష్టం కూడా జరగద్ది. ఒక్కొక్క ముందు కలసద్ది, ఒక్కొక్క ముందు కలవదు. కలవనప్పుడు ఇరిగిపోద్ది. ఇరిగిపోయినప్పుడు అసలు మనం స్ప్రే చేసినా కూడా ఆ పైరుకి అనేది పనిచేయదండి. అందువల్ల మనం సపరేట్ సపరేట్గా కలుపుకొని సపరేట్గానే మళ్ళీ ట్యాంకీలో ఒక బకెట్లో పోసుకొని అప్పుడు ట్యాంకీలో పోసుకోవాలి. అప్పుడైతే మనకు అర్థమైపోద్ది ఇది ఇరిగిపోయిందా లేకపోతే కలిసిపోయిందా అని అర్థం అవుద్ది. అప్పుడు రెండు మందులు పొలంపై అంటే పైరుపై బాగా పనిచేస్తుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, రెండు కలిసిపోయినాయండి. కలవకపోతే అవి అయితే శుద్ధంగా ఇరిగిపో పాలు ఎలా ఇరిగిపోతాయో అలాగైతే ఇరిగిపోతాయండి. ఇప్పుడు శుద్ధంగా రెండు మందులు కలిసిపోయినాయి. మనమైతే స్ప్రే చేసుకోవచ్చు పొలంపై. లేత పైరు కాబట్టి సన్న చినికే పెట్టాల.
వేరే పోతుంది అబ్బా.
అయితే కొట్టేసామండి. ఇది ఎండ్రకాలు తర్వాత క్లోరోపైరపాస్ ఈ రెండు కలిపి అయితే మొదటి పిచికారీలో మనం స్ప్రే చేసేసాము. ఇప్పుడు ఈ ఎండ్రకాలు పౌడర్ వచ్చేసి దేనికి పనిచేస్తుంది అంటే, ఏ తెగులుకు పనిచేస్తుంది అంటే జింకు తర్వాత పుండాకు తెగులు, ఈ రెండింటికైతే పనిచేస్తుంది. దీని రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా ఉంటుందండి. ఈ ప్రాంతాలు బట్టి ఈ రేట్లు అయితే మారుతూ ఉంటాయి, మనం ఖచ్చితంగా అయితే చెప్పలేము కదా చెప్పలేము. తర్వాత క్లోరోపైరిపాస్ ఫిఫ్టీ ఈసీ మొదటి దఫాలో కంపల్సరిగా మనం స్ప్రే అయితే చేయాలండి. దేనికంటే మనం చిన్న దశ అంటే ఒక పదిహేను రోజులు అలాగా పైరు చిన్న పురుగు అంటే పచ్చ పురుగు ఆశిస్తుందండి. దానికోసం మనం ఈ క్లోరోపైరాపాస్ ఫిఫ్టీ ఈసీని కానీ పిచికారీ చేసుకుంటే చాలా మంచిదండి. దీని రేట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలండి. కాల్ లీటరు రెండు వందల ఇరవై రూపాయలు. ఈ రెండు కాంబినేషన్లో ఈరోజు పిచికారీ చేశానండి. సరే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.